Hi, hello, welcome to Mega9 Boxoffice. This is Akshaya. Mega power star Ram Charan ప్రస్తుతం పెద్ది సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. బుచ్చిబాబు డైరెక్షన్ లో రూపొందుతున్న పెద్ది మార్చి 27న రిలీజ్ కానుంది. అయితే ఈ సినిమా తర్వాత చరణ్ సుకుమార్ తో సినిమా చేయాలి. ఇదిలా ఉంటే చరణ్ సుజిత్ కాంబో మూవీ ఫిక్స్ అయిందనే న్యూస్ వినిపిస్తుంది. ఆ మధ్య నానితో సుజిత్ సినిమా సెట్ అయిందని ప్రచారం జరిగింది. ప్రస్తుతం సుజిత్ ఓజీ మూవీ చేస్తున్నాడు. ఓజీ ఎప్పటికీ కంప్లీట్ అవుతుంది? సుజిత్ నెక్స్ట్ మూవీ నానితో ఉంటుందా, చరణ్తో ఉంటుందా? పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో సుజిత్ తెరకెక్కిస్తున్న ఓజీ మూవీ తాజా షెడ్యూల్ షూటింగ్ జరుపుకుంటుంది. ఇందులో పవన్ కళ్యాణ్ పై కీలక సన్నివేశాలు చిత్రీకరిస్తున్నారు. నెల రోజులకు పైగా షూటింగ్ బ్యాలెన్స్ ఉందని టాక్. అయితే హడావిడిగా కాకుండా కూల్గా కంప్లీట్ చేసి సంక్రాంతికి ఓజీని థియేటర్స్లోకి తీసుకొస్తే బాగుంటుందనే ఆలోచనలో ఉన్నారట మేకర్స్. అయితే ఈ మధ్య సుజిత్ నానికి కథ చెప్పడం, ఆ కథకి నాని ఓకే చెప్పడం జరిగిందని వార్తలు వచ్చాయి. అయితే ఈ ప్రాజెక్టు ఎప్పుడు పట్టాలెక్కుతుంది అనేది క్లారిటీ లేదు. ఇదిలా ఉంటే చరణ్ సుజిత్ కాంబో ఫిక్స్ అనే వార్త బయటకు వచ్చింది. ఆ కాంబో మూవీని డివివి ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్లో దానయ్య నిర్మించనున్నారు. అయితే ఓజీ తర్వాత సుజిత్ సినిమా నానితో ఉంటుందా, చరణ్తో ఉంటుందా అనేది ఆసక్తిగా మారింది. చరణ్ ఫుల్ బిజీగా ఉన్నారు. పెద్ది తర్వాత సుకుమార్తో సినిమా చేయాలి. ఈ గ్యాప్ లో త్రివిక్రమ్తో సినిమా చేస్తాడని ప్రచారం జరుగుతుంది. సో చరణ్ ఫ్రీ అవ్వాలంటే టైం పడుతుంది. అందుచేత సుజిత్ ముందుగా నానితోనే సినిమా చేస్తాడని, ఆ తర్వాతే చరణ్తో సినిమా ఉంటుందనేది ఇండస్ట్రీ ఇన్సైడ్ న్యూస్. మరి సుజిత్ నెక్స్ట్ మూవీపై త్వరలో క్లారిటీ ఇస్తాడేమో చూడాలి.